జగన్ వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు మెంతిపప్పు ఎట్లా తయారు చేయాలో చూద్దాము. దీనికి ఏమేమి సామాన్లు కావాలా ఏమి అన్నీ చెప్తాను, మెల్లిగా చూడండి. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు, మెంతాకు కొంచెము, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, ఒక 5 వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ఒక 2 చిన్న టమోటాలు, ఒక స్పూన్ ధనియాల పొడి, పసుపు పొడి, ఇంత మాత్రం రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు కందిపప్పుని ఓ 3-4 మాటలు బాగా నీళ్ళు వేసి కడుక్కొనేసి దాంట్లో మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఈ కూరాకు, పచ్చిమిరపకాయలు, టమోటాలు ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ బాగా వచ్చేంత వరకు పెట్టి ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు దీనికి పోపు సామాన్లు అంతా రెడీ చేసుకుందాం. కొంచెం ఎర్రగడ్డలు, తెల్లగడ్డ అంతా రెడీ చేసుకునేసి పప్పుకు పోపు పెట్టేసామంటే పప్పు రెడీ. మెంతి కూరకే కాదు, ఏ పప్పు కూరైనా ఇదే ప్రొసీజరే, అంతే. Okay, thank you.